మా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా మంచిగా ఉంటుందండి. చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి చాలా thanks అండి. ఎందుకంటే చాలా ముగ్గురు కలిసి చేస్తేనే అయిద్దండి ఏదైనా సరే. ఉచితగా బస్సులు కల్పించిన వాళ్ళకందరికీ thanks అండి. గ్యాస్ సిలిండర్లు కానీ, వందనం కానీ, రైతు భరోసా కానీ చాలా మంచిగా చేస్తారు. కరువు పని డబ్బులు కూడా బాగా వేశారు సార్, ఇది మంచిగా చేశారు.
ఓకే. ఎన్ని చేస్తున్నా కూడా ఇటు అనేక ఆరోపణలు కావచ్చు, విమర్శలు చేస్తున్నారు, ఎక్కడ ఏది అమలు అవ్వట్లేదు, ఈ సూపర్ 6 పథకాలు ఏది లేవు అని అంటూ కూడా మరి ప్రతిపక్షాలు అంటున్నారు.
ఎందుకంటే వాళ్ళన్నీ ఆరోపణలే తప్ప ఏమి లేదు, మంచిగానే చేస్తుండలేండి. చేయబట్టే కదండి అందరూ ఇలా వచ్చేది.
అవునవును అవును. ఈ అంటే ఇంతకుముందు కూడా బస్సుల్లో మీరు కూడా ఖచ్చితంగా ఎక్కే ఉంటారు, అన్నిసార్లు కూడా టికెట్ డబ్బులు పెట్టి కొని ఉంటారు. ఇప్పుడు జీరో టికెట్, అంటే ఏ రూపాయి కూడా కట్టవసరం లేదు, అంతా ప్రభుత్వం భరిస్తుంది. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అసలు లేని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఛార్జీ డబ్బులు లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు చాలా సంతోషపడతారండి. అవునా?
అవునవునవునవును. చెప్పండి చెప్పండి. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మరి ప్రయాణించే వెసులుబాటు మరి ప్రభుత్వం కల్పించింది, మరి చంద్రబాబు నాయుడుకి ఏం చెప్తారు?
చాలా అభినందనలు చెబుతున్నామండి, ధన్యవాదాలు చెబుతాం.
ఓకే ఓకే
మోడీ గారికి కూడా చాలా thanks అండి.
ఓకే.
పవన్ కళ్యాణ్ కూడా చాలా మంచివాడు, బాగానే మన ప్రజలను బాగానే చూసుకుంటుండు. అందరికీ చాలా ధన్యవాదాలండి.
ఈ అంటే ఈ సంవత్సరం ఏడాది పాలన ఏ విధంగా ఉంది మరి చంద్రబాబు నాయుడు ఎలా చేశారు?
చాలా బాగా చేశారండి, బాగానే చేశారు,
ఇటు సంక్షేమం కావచ్చు, మరి అభివృద్ధి కూడా ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి, అందరికి బాగానే చేశారు. కాకపోతే కొందరికి నచ్చక ఏదో మాట్లాడుతుంటారు, కానీ తర్వాతకైనా వాళ్ళే తెలుసుకుంటారులే సార్.
అంటే మహిళలు ఎక్కడ కూడా రక్షణ లేదు ప్రస్తుత రాష్ట్రంలో, అంతా కూడా రౌడీజం రాజ్యమేలుతుందంటూ కూడా మరి జగన్ మాట్లాడుతున్నారు పదే పదేగా. అసలు రాష్ట్రం మరి ఎలా ఉంది? మీరు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, ఇప్పుడు మంచిగానే ఉంది.
అంటే మహిళలందరికీ మరి ఎక్కడన్నా మరి ఆపద అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
ఏం లేదండి, ఇప్పుడు జరగట్లేదండి, ఇప్పుడు చాలా తగ్గిందండి.
ఇప్పుడే తగ్గిందంటారా?
ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు లేడీస్ కూడా బాగానే పోలీస్ స్టేషన్లో కూడా బాగానే తీసుకుంటుందండి. భార్యలు కొడుతున్నా కానీ బాగానే కన్సెషన్ తీసుకుంటున్నారు, బాగానే చాలా బాగుందండి.
ఓకే, పరిపాలన అంతా బాగానే ఉంది అయితే చంద్రబాబు నాయుడులో.
చాలా
మరి అక్కడ ఈ పరిపాలన ఎక్కడ సరిగ్గా లేదు అంటూ మరి విమర్శలు చేస్తున్న వారికి ఏం చెప్తారు?
ఏం విమర్శన చేసిన వాళ్ళు రాయలు తీసుకుని కొట్టాలండి అలా చేసే వాళ్ళని.
2029లో మేమే అధికారంలోకి వస్తాము, పాదయాత్ర చేస్తానంటూ మరి జగన్ అంటున్నారు, వారికి ఏం చెప్తారు?
వాళ్ళకి ఏమీ లేదండి, వాళ్ళు ఒక ఉపకరణం తప్ప ఏమీ లేదండి, వాళ్ళు గెలవరండి. చంద్రబాబు వస్తాడు మళ్ళీ కూడా.
మళ్ళీ వస్తారా?
అవును.
మా ఈరోజు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? వదిలేదు.
మంచి చేసిండని ఫీల్ అవుతున్నాం. అది
ఓకే, చంద్రబాబు నాయుడుకి ఏం చెప్తారు మరి ఈ సందర్భంగా?
చంద్రబాబుకి మంచి పనులే చేస్తున్నావయ్యా, మంచిగా చేస్తున్నావు అని చెబుతాం. అది
మరి ఏ మంచి పని చేయట్లేదని జగన్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు ఉద్దేశించి.
మరి ఇప్పుడు జగన్ గారికి చంద్రబాబు గారికి పోటీగా ఉంది కాబట్టి జగన్ గారు ఏమంటాడు, మంచి పనులు చేసినా మంచి పనులు చేయలేదని చెప్తాడు.
చెప్తారు.
అది
అయితే సూపర్ 6 పథకాలు ఎక్కడ ఏది అమలు అవ్వట్లేదని అంటున్నారు, ఇప్పుడు అమలు అయ్యేదాన్ని ఎలా చూడాలి అప్పుడు?
ఇప్పుడు అమలు చేసిండుగా, 3 అమలు చేసిండుగా, ఫ్రీ బస్సులు అమలు చేసిండు. మహిళకే డబ్బు బాకీని బట్టి డబ్బు కొడతానండు.
తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అవును,
మరి ఉచితం బస్సులు పెట్టిండు. మరి రేపు మళ్ళీ 18 ఏళ్ళు కూడా రేపు చిట్టమూరులోనని చెప్పిండుగా.
1800 తల్లికి వందనం ఇచ్చారు.
అది
అంటే ఈ పథకాలన్నీ కూడా అమలు పరిచినా కూడా ఎటువంటి సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు రాష్ట్రంలో అంటూ జగన్ అంటున్నారు.
జగన్ మరి ఇంకేమంటాడండి, ఆపోజిట్ కాబట్టి ఆయన గారు ఎన్ని మంచి పనులు చేసినా కూడా మంచి పనులు చేయలేదని చెప్తుంటాడు.
మహిళలందరూ కూడా మరి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు బస్ ఛార్జీ చూసుకునే పని లేదు.
ఓకే
చక్కగా మా చంద్రన్న ఇచ్చిన కానుకతో మేము చక్కగా ఎటైనా వెళ్ళి రావచ్చు.
ఓకే,
ఇప్పుడు దాకంటే ఛార్జీ డబ్బులు లేవని ఆలోచించుకుంటుండేవాళ్ళం ఇళ్ళల్లో.
ఎక్కడికి వెళ్ళాలంటే కూడా
ఇప్పుడే మా రాష్ట్రంలో వాటికి ఇప్పుడు మేము చక్కగా ఉచితంగా తిరగవచ్చు.
ఎక్కడి నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఎలా అనిపిస్తుంది అమ్మ?
మాకు చాలా బాగుందండి. ఆడవాళ్ళ మహిళ మాకు మొత్తం చంద్రబాబు గారు ఎక్కిన కాండి ఆడవాళ్ళకి పింఛనీలు కానీ ఏదే కానీ పెంచడం కానీ పిల్లలకి తల్లికి వందనం కానీ మాకు అన్నీ సమృద్ధిగా సాగుతున్నాయి. మంచిగా ఇస్తున్నారు చంద్రబాబు గారు.
ఇప్పుడు దాకా కూడా బస్సుల్లో డబ్బులు ఇచ్చి మరి ప్రయాణం చేశారు టికెట్ తీసుకొని, ఇప్పుడు అదేం లేకుండా జీరో టికెట్ అంటే ఏ రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా బాగుందండి. ఎక్కడికి వెళ్ళి రావాలన్నా మాకు ఫ్రీగా మంచిగా ఉందండి. మాకు ఇది ఒక్క మంచి మేలండి. మాకు ఆడవాళ్ళకి మహిళలకి మాత్రం ఇది బస్సు మాత్రం నెంబర్ 1 ఛాన్స్ ఇచ్చిండు చంద్రబాబు గారికి వందనాలు చేస్తాం. అది
కానీ ఈ బస్సుల్లో మిగిలిన బస్సులు చాలా అంటే కొన్ని నిబంధనలు ప్రభుత్వం ఇది ఇచ్చింది, ఇది ఏమాత్రం ఉపయోగకరం కాదు అనేది కొన్ని ప్రతిపక్షాలు చేస్తున్నమాట.
లేదండి, ఉపయోగం అండి, మాకు మేలేనండి అది. మాకు మాత్రం నెంబర్ 1 మేలు అది. మాకు మాత్రం చంద్రబాబు నాయుడు గారు బస్సు ఫ్రీగా ఇవ్వటం అంటే మాకు అది చాలా ధన్యవాదాలు. మాకు పోవాలంటే ఎక్కడికన్నా పోవాలంటే మేము చాలా ఛార్జీ పెట్టుకొని మేము పోలేకపోయేవాళ్ళం. ఒక్కోసారి ప్రయాణం పోవాలన్నా కూడా మేము పోలేక డబ్బు లేక కూడా ఆగిపోయేవాళ్ళం.
అప్పుడు
ఇప్పుడు మాత్రం ఎక్కడికి పోవాలన్నా మాకు ఏం బాధ లేదు. మాకు అది ఒక్కటే వందనం, తల్లికి వందనం ఒకటి. ఇది కానీ ఏ పనివైనా ఈయనగారు ఎక్కిన కాండే రోడ్డు కానీ ఏదైనా మాకు చాలా బాగుందండి. మాకు చాలా చంద్రబాబు గారు నాయుడు ఎక్కిన కాండి మాకు చాలా మంచి మేలే చేసిండండి. మాకు
అంటే ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అదే 3 సిలిండర్లు కూడా ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా.
పడిపోయాయండి, మాకు కూడా పడ్డాయండి. మూడు సిలిండర్లు మాకు తీసుకున్నామండి మేము. రెండు వచ్చినాయి, మూడవది రావాలి ఇంకా అంతే. మాకు అన్ని పొలం కౌలుదారు డబ్బుల విషయం కానీ ఏదైనా సరే మాకు అన్నీ పడిపోయినాయండి. మాకు అన్నీ పడిపోయినాయండి.
మొన్న అన్నదాత సుఖీభవ సంబంధించి
7,000 పడిపోయినాయండి.
అన్నదాత సుఖీభవ సంబంధించి కూడా అమౌంట్ కూడా పడ్డాయమ్మా.
పడిపోయినాయండి 7,000.
ఇలా అన్ని పథకాలు మరి ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తూ వస్తున్నా, ఏ పథకాలు సూపర్ 6 పథకాలు నెరవేరట్లేదు అంటూ చెప్తున్నారు ప్రతిపక్షాలు.
అవన్నీ అబద్ధాలండి, అన్నీ పడిపోతున్నాయండి. అవన్నీ అబద్ధాలు, పడలేదన్న మాట మాత్రం అన్నీ అబద్ధాలేనండి. మేము మాత్రం పడిపోతున్నాం. మా ఇంట్లోనే లబ్ధి పొందినాయండి, మా ఇంట్లోనే లబ్ధి పొందినాయి.
మరి ఎలా ఉంది సీఎం చంద్రబాబు నాయుడు 1 year పరిపాలన ఎంత ఎలా ఉంది మరి?
అస్సలు సూపర్ సిక్స్ అండి, అసలు సూపరు, అసలు సూపరే సూపర్ అండి, అంతే.
సూపర్గా ఉందంటారా? ఎక్కడ చూసినా ప్రజలందరూ బాధపడిపోతున్నారు. 29లో నేను వచ్చేస్తాను, అందరిని బాగు చేసేస్తాను జగన్ అంటున్నాడు.
అవన్నీ అబద్ధాలేనండి, అవన్నీ అబద్ధాలే. అయితే మాకు మాత్రం ఈయనగారు ఎక్కిన కాండే మాకు రోడ్డు నడక కానీ దేనికి కూడా తేడా లేకుండా మంచినీళ్ళు కూడా మేము పంపులు కూడా మంచినీళ్ళు ఫ్రీగా వస్తున్నాయండి. మాకు మంచినీళ్ళు తాగునీళ్ళు కూడా బాగున్నాయి. మాకు వరద వచ్చినప్పుడు కూడా గొడుగులు వేసుకొని కూడా చంద్రబాబు నాయుడు గారు మా కోసం పోరాడిండు. అంత 70 సంవత్సరాల వయసులోనే మాకు పోరాడిండు. 40 సంవత్సరాలు ఆయన వయసులో ఉండి కూడా ఏమన్నా హెలికాప్టర్లో చూసిండండి. మాకు మాత్రం ఏమైనా నీళ్ళల్లో గొడుగేసుకొని నడిచి.